புஞ்சராட்சி நமஸ்காரா சத்குராஜி ஓலா புண்ட

नमा अनुया श्रीपाद वल्लभ दिगंबरा दया घर दया वरा श्री पाद वल्लभ दिगंबरा श्री पाद

गा <laughs>

కాష్లోనమళిసిండుి శిేటింజిఢ్లిదిందల、సింరదలితలి. కాషదలిలి ఓకఠడౄ factualనవిండి ెష్రూడి కారా కుద్కినకెల్లేంగనా్న చిరిలో అరదలి�

దిగంబరా దిగంబరాబా దిగంబరాబరాగంబరా దిగంబరాగంబరా చిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబరా చిగంబరా చిగంబరా శ్రీపాద వల్లవ దిగంబరా గమ్ బంబ గవ

శివాళం శివా దిగంబరా శివా